శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను అదేవిధంగా మరి రెండు లక్షల కోట్ల రూపాయల అప్పును పద్దెనిమిది నెలల పరిపాలనా కాలంలో తీసుకున్నందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను తెలంగాణ ప్రజల నెత్తి మీద గుదిబంగలాగా పద్దెనిమిది నెలల కాలంలో రెండు లక్షల కోట్లు అప్పు తీసుకొచ్చినటువంటి ఘనత గొప్పతనం పరిపాలనా చాతుర్యం అంతా కూడా రేవంత్ రెడ్డి గారికి దక్కుతుంది మరి మీకు ఒక విషయం తెలుసు జనరల్గా నేను ఎప్పుడు కూడా నిర్దిష్టమైనటువంటి ఆధారాలు లేకుండా కాగితాలు లేకుండా ప్రూఫ్ లేకుండా ఎవరి మీద కూడా ఎప్పుడు అలిగేషన్ చేయలేదు ఇవాళ ముఖ్యమంత్రి గారికి సంబంధించి నా దగ్గర ముఖ్యమైనటువంటి ఆధారాలు ఉన్నాయి మీ ద్వారా ప్రజలకు చెప్తామని చెప్పే ఇవాళ ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ ఏర్పాటు చేయడం జరిగింది ప్రత్యేకించి మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఎప్పుడూ ఒక మాట చెప్తా ఉంటారు మేము అప్పులు తీసుకొచ్చినాం తీసుకొచ్చిన అప్పులు ఏం చేస్తున్నాం అంటే కేసీఆర్ గారు ఇదివరకు తీసుకొచ్చినటువంటి అప్పుల్ని తిరిగి చెల్లిస్తున్నాం నెలకు ఆరు వేల ఐదు వందల కోట్లు రుణాలను మేము తిరిగి చెల్లిస్తున్నాం కాబట్టే మేము పెన్షన్లు ఇవ్వ ఇవ్వలేక కాబట్టే మేము ఫీ రీఎంబర్స్మెంట్ ఇవ్వలేకపోతున్నాం కాబట్టే మేము హాస్పిటల్లో మందులు పెట్టలేకపోతున్నాం సూది లేనటువంటి స్థితిని తీసుకొచ్చినాం దీనికి అంతటికీ కేసీఆర్ గారు కారణమని చెప్తారు మేము అది ఇదివరకు కూడా ప్రెస్ మీట్ పెట్టి కాయిదాలు చూపించి మీరు ఆరు వేల ఐదు వందల కోట్లు కాదు నెలకు పన్నెండు వందల కోట్లు కూడా కడతలేరని చెప్పి ఎక్స్పోజ్ చేయడం జరిగింది అప్పుడు రాష్ట్రంకి రేవంత్ రెడ్డి గారు తెచ్చినటువంటి అప్పు లక్షా యాభై వేల కోట్లు ఉండే ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు తీసుకొచ్చిన అప్పు రెండు లక్షల కోట్లకు చేరింది ఆయన రెండు లక్షల కోట్లు తీసుకొచ్చినా కూడా పెన్షన్ అయితే ఇస్తలేడు ఆడపిల్లలకు మహాలక్ష్మి పథకం అయితే ఇస్తలేడు మనమేమనుకుంటాం పోని ఇంకా కూడా అప్పులు కడుతురేమో అనుకుంటాం అయితే ఆర్ఈసి రూరల్ ఎలక్ట్రిఫికేషన్ కార్పొరేషన్ అనేటటువంటిది దేశంలో ఒక సంస్థ ఉంటుంది ఆ సంస్థ అన్ని రాష్ట్రాలకు కూడా రుణాలు ఇస్తూ ఉంటుంది పెద్ద పెద్ద ప్రాజెక్టులు కట్టడానికి అది ఇరిగేషన్ ప్రాజెక్టులు కావచ్చు ఇంకోటి కావచ్చు ఇంకోటి కావచ్చు ఇస్తాం ఆ రూరల్ ఎలక్ట్రిఫికేషన్ కార్పొరేషన్ అనేటటువంటి సంస్థ కేసీఆర్ గారు ఉన్నటువంటి సందర్భంలోనే కాళేశ్వరం ప్రాజెక్టుకు అట్లనే ఇతర చిన్న చిన్న ప్రాజెక్టులకు అది దేవాదా కావచ్చు తుపాకుల గూడెం బ్యారేజ్ కావచ్చు ఎస్ఆర్ఎస్పి వరద కాల్వ కావచ్చు వీటన్నిటి కోసం ఇంకా కొంత అప్పు వాళ్ళ దగ్గర మనం తెచ్చుకున్నాం తెచ్చుకున్నటువంటి అప్పు కేసీఆర్ గారు ఇమీడియట్గా ప్రాజెక్టులను కడుతూ అప్పును కూడా వాళ్ళకు దట్టాల్సినటువంటి కిస్తులు ఏవైతే ఉంటాయో ఇన్స్టాల్మెంట్లు ఏవైతే ఉంటాయో ఈఎంఐలు కట్టుకుంటూ పోయినాడు కేసీఆర్ గారు అందుకనే ఆ సంస్థ కేసీఆర్ గారికి రెండు వేల ఇరవై రెండులో మనకు ఏ గ్రేడ్ ఇచ్చింది అంటే ఎప్పటికప్పుడు అప్పు యుతంగా చెల్లిస్తున్నటువంటి రాష్ట్రాల్లో ఒకటిగా కేసీఆర్ గారు ఉన్నటువంటి సందర్భంలో ఏ గ్రేడ్ ఇచ్చింది ఏ గ్రేడ్ సిబిల్ రీటింగ్ ఇచ్చింది కాబట్టి కేసీఆర్ గారు ప్రాజెక్టులకు కట్టకున్నప్పుడు మళ్ళా తిరిగాయనకు కప్పులు పుట్టింది మన రాష్ట్రం కూడా నంబర్ వన్ స్థాయికి పోయింది ఇక రేవంత్ రెడ్డి గారు వచ్చినాక ఏం చేసిండ్రు అక్టోబర్ పది రెండు వేల ఇరవై నాలుగు నాడు ఇదే ఆర్ఈసీ సంస్థకు ఉత్తరం రాసినారు ఆ ఉత్తరంలో కేసీఆర్ గారిని బాగా ఒగిడినరు మైక్ల ముందు నిడతారు రేవంత్ రెడ్డి గారు కానీ ఉత్తరంలో ఎంత బాగా పొగిడిందంటే మేము మీ దగ్గర అప్పు తెచ్చుకున్నాం కాళేశ్వరం ప్రాజెక్టును ఎన్ని కష్టాలు వచ్చినా కట్టినాం కోవిడ్ సమయంలో కూడా తను లాగకుండా కట్టినం కట్టినటువంటి కాళేశ్వరం ప్రాజెక్టు ప్రజలకు ఉపయోగపడుతుంది అని చెప్పి మంచి మాటలు కేసీఆర్ గారి గురించి చెప్పింది అవన్నీ కూడా నేను మీకు ఇస్తాను అయితే ఇందులో రేవంత్ రెడ్డి గారు ఏం అడుగుతారు అని అంటే మన రామకృష్ణారావు గారు రాసి ఉత్తరం ఆర్ఈసీకి లోన్ని రీస్ట్రక్చర్ చేయండి అని అడిగింది కేసీఆర్ గారేమో కాళేశ్వరంకు తెచ్చినటువంటి లోను రెండు వేల ముప్పై ఐదు కల్లా ఫినిష్ చేద్దామంటే రేవంత్ రెడ్డి గారు రెండు వేల నలభై వరకు తట్టుకుంటా పోతాం ఈ లోన్ ను మాకు ఎక్స్టెండ్ చేయండి అని మొదటి ఉత్తరం రాసిండ్రు తర్వాత వాళ్ళు మళ్ళా రిప్లై రాసిండ్రు మేము మీకు లోను పెంచలేము మీకు రెండు వేల ముప్పై ఐదు మీరు ఫినిష్ చేసుకోవాలి మీరు కట్టాల్సినటువంటి కిస్తులని టైంకి కట్టాలి అని చెప్తూ రాస్తూ వాళ్ళు ఒక అలిగేషన్ చేస్తారు ఏమనంటే గత మూడు నెలలుగా అంటే ఇది రెండు వేల ఇరవై నాలుగులో వచ్చినటువంటి ఉత్తరం జరుగుతున్నటువంటి వాళ్ళు ఏమంటారు అంటే మీరు డెట్ సర్వీసింగ్లో లో కన్సిస్టెంట్ డిఫాల్ట్ చేస్తున్నారు అంటే మీరు కట్టాల్సింది కడతలేరు మూడు నెలలుగా కట్టాల్సింది కడతలేరు ఆర్బీఐలో రోజు లేట్ అయినా కూడా మా సంస్థకు చెడ్డ పేరు వస్తుంది కాబట్టి మీరు తక్షణమే అప్పు చెల్లించండి అని చెప్పి వాళ్ళు నవంబర్ రెండు వేల ఇరవై నాలుగులో రాసింది రాష్ట్ర కూడా రాష్ట్ర ప్రభుత్వం చీమ గుట్టినట్టు కూడా లేకుండా కాళేశ్వరం ప్రాజెక్ట్ని కంప్లీట్ గా ఒక నాన్ పెర్ఫార్మింగ్ అసెట్ గా మార్చాలని చెప్పి వాళ్ళు విస్మరించిండ్రు ఉత్తర ప్రత్యుత్తరాలు జరుగుతూనే ఉన్నాయి మొత్తం సంవత్సర కాలంగా ఇవాళ మొన్న ఇరవై రోజుల కింద జూన్ ఆరు నాడు ఆ సంస్థ మళ్ళా ఉత్తరం రాసింది రాష్ట్ర ప్రభుత్వానికి ఏమనంటే ఇరవై ఎనిమిది జూన్ అంటే ఎల్లుండి ఇరవై ఎనిమిది జూన్ లోపల మీరు కట్టాల్సినటువంటి పదమూడు వందల ఇరవై ఒక్క కోట్లు కడతరా లేకపోతే డిఫాల్ట్ అని చెప్పి మీరు ఎన్పిఏ అని చెప్పి మేము రాయాలన్నా అట్లా రాస్తే క్లియర్గా ఎప్పుతారు మీ రాష్ట్రానికి ఇబ్బంది మా సంస్థకు కూడా ఇబ్బంది ఇద్దరు రేటింగ్స్ పడిపోతాయి దయచేసి వెంటనే పెట్టండి అని చెప్పి చెప్పింది నేను ఇవాళ ముఖ్యమంత్రి గారిని ప్రజల తరఫున డిమాండ్ చేసేది ఒకటే ఏంటంటే మీరు రెండు లక్షల కోట్లు అప్పు తెచ్చిరు ఇప్పటివరకు మీరు కడతామని చెప్పినటువంటి అప్పు కడతలేరని ఆ సంస్థనే చెప్తున్నది ఏం చెప్తొచ్చి మీరు కాళేశ్వరంలో వేల కోట్ల అప్పు కేసీఆర్ తెచ్చి నేను కడుతున్నాను కడతలేరన్నానని నేను ఆధారాలు ప్రెస్ మిత్రులకు ఇస్తున్నా పత్రికా మిత్రులకు ఇస్తున్నా మరి ప్రభుత్వం ఇప్పుడు జవాబు ఏం చెప్తుంది మీరు ప్రాజెక్టులకు డబ్బులు వాపసు కడతలేరు ప్రజలకు పథకాలు ఇస్తలేరు మరి ఎక్కడికి పోతున్నాయి తెచ్చి ఎందుకు రాష్ట్రం మీద అప్పులు తీసుకొచ్చి ఎక్కడికి మళ్ళీ ఇస్తున్నారు దానికి కూడా ఒక ఆధారం చెప్తా కాయిదం వచ్చినా ఇంకా బాగా చూపిస్తా కానీ జరుగుతున్నది ఏంటంటే ఒక కొడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ అని పెట్టిరు ముఖ్యమంత్రి గారు పెట్టి రెండు సంస్థలకు ఇచ్చిరది ఒకటి మెగా కృష్ణారెడ్డి గారికి ఇంకోటి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి కంపెనీకి ఇచ్చింది కేసీఆర్ గారు పది సంవత్సరాల పరిపాలనలో ఏదన్నా ప్రాజెక్టు తలపెడితే అడ్వాన్స్ ఇవ్వలే ఎప్పుడు పని చేయండి పైసలు తీసుకోండి అన్నారు కానీ కాంట్రాక్టర్లకు ఎప్పుడు అడ్వాన్స్ ఇవ్వలే రేవంత్ రెడ్డి చేంజ్ చేసిరు ఇద్దరు సంస్థలకు కలిపి దాదాపు పన్నెండు వందల కోట్లు అడ్వాన్స్ ఇచ్చేసింది కానీ కొప్పల్ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్లో ఇప్పటి వరకు ఒక్క చెంచా కూడా మట్టి తీయలేదు అనేటటువంటిది వాస్తవం ఎవరం కూడా కాదనలేనటువంటి వాస్తవం అయినా కూడా ఆరు వందల కోట్లు ఇచ్చేసింది ఒక్కొక్క సంస్థకి పన్నెండు వందల కోట్లు మొత్తం కాంట్రాక్టర్లకు వెళ్ళిపోయినాయి అంటే దీనివల్ల మనకు ఏమర్థం అవుతున్నది ఈయన అప్పు బయటకు వెళ్ళి తీసుకొస్తారు ఆ తీసుకొచ్చిన అప్పు కాంట్రాక్టర్లలోకి వస్తుంది కాంట్రాక్టర్ల దగ్గరికి వెళ్ళి వీళ్ళకి వచ్చే కమిషన్లు వీళ్ళకి వస్తాయి కానీ రాష్ట్రానికి మాత్రం చెడ్డ పేరు వస్తున్నది ప్రజలకు మాత్రం పెన్షన్ వస్తలేదు విద్యార్థులకు మాత్రం ఫీ రియంబర్స్మెంట్ వస్తలేదు అందుకే ఇవాళ తెలంగాణ జాగృతి తరఫున ఈ రేవంత్ రెడ్డి గారి అవినీతి నిరూపితం అవుతున్నది కాబట్టి ఇవాళ రేవంత్ రెడ్డి గారికి మేము ఒక బిరుదు ఇద్దాం అనుకుంటున్నాం తెలంగాణ జాగృతి తరఫున అంతకుముందు కాంగ్రెస్ పార్టీలో ఒక ఆయన ఉంటుండే పెద్ద నాయకుడు ఆయనకు రాజా ఆఫ్ కరప్షన్ అని పేరుండే ఈయననేమో రేవంత్ రెడ్డి గారు ఆ రాజా అని రాజులకే రాజు బాద్షాహంకే బాద్షా బాన్గా అయినో ఈ బిరుదు మరి రాజులకి రాజు అంటే చక్రవర్తి అంటారు అందుకనే తెలంగాణ జాగృతి తరఫున ఇవాళ రేవంత్ రెడ్డి గారికి అవినీతి చక్రవర్తి అనేటటువంటి బిరుదుని ఇస్తున్నాం ఈ అవినీతి చక్రవర్తి గారి అవినీతి భాగవతం అంతా మీకు తెలుసు నేను సమాచారం లేకుండా మాట్లాడను మీకు తెలుసు నేను ఆధారం లేకుండా మాట్లాడను ఖచ్చితంగా ఒక వన్ వన్ అండ్ హాఫ్ మంత్లో అవినీతి చక్రవర్తి గారి అవినీతి భాగవతం అంతా కూడా ఒక మంచి బుక్ వేసి తెలంగాణ ప్రజలందరూ కూడా జాగృతి తరఫున పంచడం జరుగుతుంది ఇలా బాధ ఎందుకు అవుతుందంటే తెచ్చినటువంటి అప్పుతోని రాష్ట్రం బద్నామవుతుంది కానీ అన్ని వ్యవస్థలు కుప్పగొలుతున్నాయి విద్య వైద్యం లాంటి మౌలికమైనటువంటి వ్యవస్థలు ముఖ్యమంత్రి గారు సొంత జిల్లా పాలమూరు యూనివర్సిటీలో నిన్న పైసలు ఇస్తే కానీ ఫుడ్ పెట్టమని చెప్పి అడికెళ్ళి మెస్లకి వెళ్ళి కొడితే విద్యార్థులు పోయి కాడ ధర్నా చేసి నిన్న కాకతీయ యూనివర్సిటీలో విద్యార్థులు ధర్నా ఎందుకంటే ఇంటిగ్రేటెడ్ స్కూల్ కోసం మధ్యలో జాగా తీసుకుంటామని ఇక స్కూల్ పిల్లల పరిస్థితి మీకు తెలిసే తెలుసు ప్రైవేట్ బడ్జెట్ స్కూళ్లకు నూట యాభై కోట్లు ఇచ్చేది ఉంది ఇయ్యలేదని పేద పిల్లలను వాళ్ళు బయటకు వెళ్ళగొట్టేటటువంటి పరిస్థితి ఉన్నది ఎనిమిది వేల కోట్లు ఫీ బకాయిలు ఉన్నాయి అంటే విద్యకు వైద్యానికి కూడా ఎండబెట్టి మీరు కాంట్రాక్టర్ల కడుపు నింపుతున్నారు కమిషన్లు తీసుకుంటున్నారు కాబట్టే ఇవాళ మిమ్మల్ని అవినీతి చక్రవర్తి అని చెప్పి బిరుదిస్తూ ఉన్నాం మిమ్మల్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం రెండు లక్షల కోట్ల అప్పు మీరు ఏం చేసినారో శ్వేతపత్రం విడుదల చేయాలి ఎట్ ఎనీ కాస్ట్ మీరు దేనికి ఎంత స్పెండ్ చేసినారో రాష్ట్ర ప్రజలకు క్లియర్గా చెప్పాలి మీ అందరికీ తెలుసు మొన్న మనం ఒక రౌండ్ టేబుల్ సమావేశం పెట్టుకున్నాం దానిలో డిమాండ్ చేసినాం రేపు ప్రగతి ఎజెండా సభ ఉంది దాంట్లో పోలవరం గురించి మాట్లాడాలని చెప్పినాం కానీ ఆ ఎజెండాలో పోలవరం ఎత్తేసిరు లాస్ట్ మినిట్లో కానీ ఇక్కడ ఉన్నటువంటి ఎనిమిది మంది బీజేపీ ఎంపీలు కనీసం కుయ్యి మంటలేరు కిక్కురు మన దగ్గర భద్రాచలంలో రాముడు మునిగిపోతుంటే కూడా ఇక్కడున్న ఎనిమిది మంది బీజేపీ ఎంపీలకు కనీసం చీమగుట్టినట్టు లేదు నిన్న కేంద్రం కేబినెట్కున్నది పూణేలో ముప్పై ముప్పై ఐదు వందల కోట్లు పూణే మెట్రోకి ఇచ్చిర్రు కానీ తెలంగాణ మెట్రో రూపాయి రాకున్నా ఇక్కడున్న ఎనిమిది మంది బీజేపీ ఎంపీలకు కనీసం పౌరుషం కూడా లేదు అడిగేటటువంటి ఆస్కారం కూడా వాళ్ళు కనబడతలేదు చాలా దారుణం ఇది దీని మీద తప్పకుండా ఆలోచన చేయాలి ఇంకొక విషయం మరి చెప్పి నేను ముగిస్తా జూలై ఆరో తారీఖు నాడు ఇక్కడ ప్రజాభవన్లో రేవంత్ రెడ్డి గారిది చంద్రబాబు నాయుడు గారిది మీటింగ్ అయ్యి హైదరాబాద్ బిర్యానీ ఆయనకు పెట్టిన తర్వాత ఈయన గోదావరి నీళ్ళన్నీ కట్టగట్టి గిఫ్ట్ లాగా ఆయనకి ఇచ్చిన తర్వాత అదే జూలై పదిహేను నాడు సెంట్రల్ గవర్నమెంట్ ఏజెన్సీతో బనకచర్ల పోలవరం అనేటటువంటి లింకేజ్ ప్రాజెక్టు ప్రారంభమైంది ఇది హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం ఈ విషయం మీద ఆంధ్ర ప్రాంత మేధావులు కూడా నిన్న ప్రెస్ మీట్ పెట్టినరు ఏబి వెంకటేశ్వరరావు గారు కంబంపాటి పాపారావు గారు అక్కినేని భవానీ ప్రసాద్ గారు టి లక్ష్మీనారాయణ గారు వీళ్ళందరూ కలిసి నిన్న ప్రెస్ మీట్ పెట్టి మనం తెలంగాణ వాళ్ళని చెప్పినమే వాళ్ళు చెప్తున్నారు ఆల్రెడీ నీళ్ళు ఇచ్చే ఏరియాకే మళ్ళీ నీళ్లు తీసుకొచ్చే ఈ ప్రాజెక్టు ఎవరి కోసం కడుతురు ఎందుకోసం కడుతురు కేవలం మెగా సంస్థ కోసమే కడుతున్నారు అని అన్నారు ఈ అవినీతి చక్రవర్తి గారి అవినీతి బార్డర్లు దాటిందనడానికి ఇది మరొక రుజువు ఇక్కడ ఆయన ఒప్పుకున్నాడు అక్కడ ప్రాజెక్టు మళ్ళా ఆయన ఫేవరెట్ సంస్థకే ఇస్తా ఉన్నారు ఇవన్నిటి అంశాల మీద కూడా ముఖ్యమంత్రి గారు ప్రజలకు తక్షణమే వివరణ ఇవ్వాలి ఈ రోజు వరకు తెచ్చిన అప్పు ఎంతనో చెప్పాలి తెచ్చినటువంటి అప్పును మీరు ఏం చేసిందో కూడా డీటెయిల్గా వివరణ ఇవ్వాలని చెప్పి నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని ముఖ్యంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని డిమాండ్ చేస్తా ఉన్నాను థ్యాంక్ యూ జై తెలంగాణ నేను మళ్ళా చెప్తున్నా నిన్న కూడా చెప్పిన కేసీఆర్ గారు కళలో కూడా తెలంగాణ ప్రజలకు ఏ విషయంలో కావచ్చు ఆ నీళ్లు కావచ్చు నిధులు కావచ్చు నియామకాలు కావచ్చు కళలో కూడా ఆయన తెలంగాణ ప్రజలకు అన్యాయం చేయడు చేయబో రెడ్డి గారు జూలై ఆరవ తారీఖు చంద్రబాబు నాయుడు గారితో తర్వాతనే కొత్తగా వచ్చినటువంటి ప్రాజెక్టు పోలవరం బనకచెర్ల లింకేజ్ ప్రాజెక్టు ఆయన చాలా తెలివిగా పెద్ద పెద్దఐనా చంద్రబాబు నాయుడు గారి అనుభవజ్ఞులు కాబట్టి వారి అనుభవం అంతా ఉపయోగించి గోదావరి కావేరీ లింకేజ్ అని తొంభై శాతం నిధులు కేంద్ర ప్రభుత్వం నుంచి రాబట్టి వాళ్ళు బనకచెర్ల ప్రా కానీ మన ముఖ్యమంత్రి గారు మన నీళ్ళు దోపిడికి గురవుతున్నా కూడా లేనటువంటి స్టేజ్లో మన ముఖ్యమంత్రి గారు ఉన్నారు మరి ఆయన తొందరగా మేల్కొనాలే అప్పుడే జూలై రెండు వేల ఇరవై నాలుగులనే అప్పుడు పనులు అయితే ప్రారంభమైనాయి ఇప్పుడు మేల్కొని మేము ఆపేస్తాం బనకచర్లని అని చెప్పి గప్పాలు కొడుతున్నారు మంత్రులు తప్పితే చేసిందేమీ లేదు ఇప్పటి వరకు కూడా అపెక్స్ కౌన్సిల్ మీటింగ్ అడుగుతలేరు మోడీ గారిని ప్రశ్నిస్తలేరు సో హండ్రెడ్ పర్సెంట్ ఇది నాటకం తప్పితే నిజం కాదని చెప్పి నేను భావిస్తూ ఉన్నాను ఆంధ్ర బిర్యానీ ఎట్లుంటుందో కేసీఆర్ సార్ చెప్పిండు కదనే మనం ఆంధ్రదే ఏం తింటాం కానీ ఇక్కడ హైదరాబాద్లో చంద్రబాబు నాయుడు గారిది రేవంత్ రెడ్డి గారి మీటింగ్ అయిపోయిన తర్వాతనే మన కేంద్ర ప్రభుత్వ సంస్థ వాటర్ లింకేజ్ ఏదైతే ప్రాజెక్ట్ ఉంటుందో ఆ డిస్కషన్ ప్రారంభమైంది అది ఆధారాలతో సహా ఉన్నది జూలై పదిహేనున వాళ్ళు మీటింగ్ పెట్టుకున్నారు సో ఇందులో కొత్తదనం ఏం లేదు కేవలం చంద్రబాబు నాయుడు గారికి ఎదురు చెప్పలేనటువంటి ఒక అచేతన స్థితిలో మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఉండడం నిజంగా కూడా మన రాష్ట్ర ప్రజల యొక్క దౌర్భాగ్యం థ్యాంక్ యూ జై తెలంగాణ